హలో అండి, welcome to my home and garden. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. అది చాలా బాగా యూజ్ఫుల్ అయింది. మన ఇంట్లో మనం వేస్ట్గా పడేసే వాటితో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది మనం బియ్యం కడిగే నీళ్ళు లేదా పప్పులు కడిగే నీళ్ళు, ఎగ్స్ కానీ బంగాళదుంపలు కానీ ఉడకబెట్టిన వాటరు, అలానే మనం ఎప్పుడైనా పిండి మిగిలిపోతే ఆ పిండి వాటరు, కాస్త మజ్జిగలు అలాంటివి మిగిలిపోయినవి, లేదా మజ్జిగ గిన్నెలు కడిగినవి, పిండి గిన్నెలు కడిగిన వాటర్, ఇలాంటివి మనం ఏ రోజు ఆ రోజు కిచెన్ వేస్ట్ ఇవన్నీ కలిపిందండి. ఇది ఎలా అంటే మనం ఒక బకెట్ పక్కన పెట్టేసుకుని దానిలో ఏ రోజు వచ్చిన లిక్విడ్ ఆ రోజు, అలాగే వచ్చిన కిచెన్ వేస్ట్ కూడా వేస్తూ ఉండాలండి. బకెట్ నిండేదాకా వేసుకుంటూ ఉండాలి ఏ రోజుది ఆ రోజు. ఆ తర్వాత అయితే దానిని ఒక 3 డేస్ ఫర్మెంట్ చేయాలండి. దీనిపైన మూత పెట్టి, అంటే ఫుల్గా కవర్ చేయకూడదు, కాస్త గాలాడేలాగా ఒక క్లాత్ కానీ ఏదన్నా వేసి మూత పెట్టి పక్కన పెట్టాలండి. 3 డేస్ తర్వాత చూసారు కదా, ఇందులో కొంచెం బెల్లం కూడా వేయాలండి. మన ఇంట్లో ఏదన్నా పాడైపోయిన బెల్లం అయినా సరే కొద్దిగా వేసుకుంటే మంచిగా ఇది ఫర్మెంట్ అవ్వడానికి యూజ్ అవుతుందండి. ఇలా మనం 3 డేస్ పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా మనం వేరు చేసేసి కిచెన్ వేస్ట్ ఈ వాటర్ అయితే యూస్ చేసుకుంటామండి. అలాగే కిచెన్ వేస్ట్ని కూడా మనం పారేయక్కర్లేదండి. దీన్ని మనం మన కంపోస్ట్ మట్టి తయారు చేసుకునే దానిలో వేసుకోవచ్చు, లేదా మొక్కల మొదట్లో కూడా వేసేసుకోవచ్చండి. దీనిలోంచి వేడి అంతగా ఉండదు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. అలాగే దీన్ని అంటే ఈ లిక్విడ్లో మనము పిండ్లు లాంటివి వేసినప్పుడు అది కొంచెం చిక్కగా ఉంటుంది కదండి, అప్పుడు 1కి 3 వంతులు వాటర్ కలుపుకోవాలండి. లేదు కొంచెం పలుచగా ఉందంటే 1కి 2 వంతులు వాటర్ కలిపి మనం అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. కూరగాయ మొక్కలు, పువ్వుల మొక్కలు, అలాగే ఫ్రూట్స్, అన్ని ప్లాంట్స్కి ఇది అదనేమి ఉండదండి, అన్నిటికి ఇచ్చుకోవచ్చు. కానీ కొంచెం ఆకుకూరలకైతే బాగా డైల్యూట్ చేసి 1 to 10 is to dilute చేసి అయితే ఇచ్చుకోవాలండి. లేకపోతే ఆకుకూరలు త్వరగా పూత వచ్చేస్తుందండి, దానికి సీడ్స్ పూత అవి త్వరగా వచ్చేస్తాయి. ఆకుకూరలకు కొంచెం దూరంగా ఉంచితే చాలండి. ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. చెట్లకు మంచి బలం, చాలా రకాల పోషకాలు ఉంటాయండి. ఇలా వాటర్ వేస్తూ ఉంటే చూడండి, ఇక్కడ ఆకు కొంచెం మచ్చలుగా ఉన్నాయి ఏంటా అని చూస్తే గొంగలు పట్టేసిందండి. ఇలా మనం గార్డెన్లో 2 డేస్కి 3 డేస్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. లేకపోతే మనకి ఇలాంటి గొంగళ్ళు అవి పట్టినాయి అంటే ఒక్క రోజు 2 రోజుల్లోనే మొత్తం గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోతాయి. ఇప్పుడైతే ఒక చిన్న హార్వెస్ట్ కూడా చేస్తున్నానండి.
అలాగే ఈ లిక్విడ్ అయితే చాలా పోషకాలు ఉంటాయండి. ఇది ఇందులో కిచెన్ వేస్ట్ వాటి సారం దిగుతుంది. అలాగే మనకి ఈ బియ్యం కడిగిన వాటర్ అవి ఫర్మెంట్ అవ్వడం వల్ల మొక్కలకి మంచి బలము, అలానే పువ్వులు పూయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. పువ్వులు పూస్తేనే కదా మనకి మంచిగా కాయలు వస్తాయి. సో ఇలాంటివి మనం వారానికి ఒకసారి లేదా 10 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలకి మంచి ఫెర్టిలైజర్ ఇచ్చిన వాళ్ళం అవుతామండి. వానలు ఎక్కువగా వచ్చి ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలు స్ట్రెస్ అయిపోతూ ఉంటాయి కదండి. వాటికి ఇటువంటి పోషకాలున్న బలమైన లిక్విడ్స్ ఇవ్వడం వల్ల వాటికి కొంచెం స్ట్రెస్ తగ్గుతుందండి. మనం అయితే ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎప్పుడు మనం మట్టి చెమ్మగా ఉన్నప్పుడైతే ఇవ్వాలండి. ముందుగా మనం వాటర్ తీసుకుని వాటర్ ఇచ్చిన తర్వాత ఒక గంట తర్వాత ఇచ్చుకుంటే దీనిలోని సారాన్నంతా మట్టి బాగా తీసుకుని మనకి మొక్కలకి న్యూట్రియంట్స్ని అందించడానికి బాగా యూజ్ అవుతుందండి. ఇదని కాదు, ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయినా సరే ఇలాగే ఇవ్వాలండి. ఇక్కడైతే చూడండి, నేను వామాకు అయితే కోయడానికని వచ్చాను. అయితే వామాకు కింద కొమ్మలు అంటుకుపోవడం వల్ల వేర్లు వచ్చేసినాయండి. దీన్ని ఇలా మనం వేరే దాంట్లో పెట్టుకుంటే కనుక చక్కగా మొక్క వచ్చేస్తుందండి. అలాగే ఈ వంకాయలు మన ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఈరోజు హార్వెస్ట్లో కొద్దిగా వంకాయలు, బెండకాయలు, అలాగే విరజాజి పూలు వచ్చినాయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.